ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియోలో ఒక ప్రత్యేక కోడ్ ఉంటుంది. ఆ కోడ్ను నా ఫోన్ నంబర్ వాట్సాప్కి పంపిస్తే మీకు ఒక అద్భుతమైన బహుమతి అందించబడుతుంది. మీ అవకాశం కోల్పోకండి. చివరి భాగంలో ఒక ప్రత్యేక కోడ్ చూపించబడుతుంది, వినిపించబడుతుంది. ఆ కోడ్ను జాగ్రత్తగా గమనించి నా ఫోన్ నంబర్కి వాట్సాప్కి పంపండి. మీరు ఆ కోడ్ పంపిన వెంటనే మీకు ఒక అద్భుతమైన బహుమతి అందించబడుతుంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. వీడియోలో వినిపించే కనిపించే ప్రత్యేక కోడ్ను గమనించండి. ఆ కోడ్ను నా ఫోన్ నంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. బహుమతులు. మీరు ఈ అవకాశాన్ని వదులుకోకండి, ఎందుకంటే మీకు బహుమతిగా పొందే అద్భుతమైన ప్రత్యేక గిఫ్ట్ను అందించే సదుపాయం ఉంది. దసరా, దీపావళి సీజన్లో అదృష్టాన్ని పొందండి. త్వరగా స్పందించండి. నియమాలు: కోడ్ను సరైన ఫార్మాట్లో పంపించాలి. ఒకే వ్యక్తి ఒక్కసారి మాత్రమే బహుమతి గెలుచుకోవడానికి అర్హుడు. బహుమతులు పరిమిత సంఖ్యలో ఉంటాయి, కాబట్టి తొందరగా పంపండి. మీరు కోడ్ పంపిన తర్వాత మీ వివరాలు మా టీం వద్ద నమోదు చేయబడతాయి. అర్హత సాధించిన వారికి మేము బహుమతిని పంపిస్తాము. మీ అవకాశం కోల్పోకండి. అదృష్టం మీరే కావచ్చు. వెంటనే సందేశం పంపండి. త్వరలో లక్ష కానున్న బంగారం ధర. ఈరోజు బంగారం ధర శ్రీ శాంభవి జ్యువెల్లర్స్లో ఆశ్చర్యకరమైన ఆఫర్లు, సస్పెన్స్తో. ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు ఒక శ్రేణి మైలురాయిని చేరుకుంటూ మార్కెట్లో అమోఘ ప్రాధాన్యం పొందాయి. బంగారం ధర లక్షకు తులం చేరుకుంటుందా? అవును, బంగారం కొనుగోలు చేసేవారు ఇప్పుడు అప్రమత్తంగా ఉండే సమయం ఇది. శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ మీకోసం సర్ప్రైజ్ ఆఫర్లు, సస్పెన్స్ భరితమైన ఆభరణాల కట్టెలు సిద్ధం చేసింది. తాజా ధరలు అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాములు రూపాయలు డెబ్బై ఎనిమిది వేల ఒక వంద, ఇరవై రెండు క్యారెట్ల బంగారం పది గ్రాములు రూపాయలు డెబ్బై రెండు వేలు, వెండి కిలో రూపాయలు తొంభై మూడు వేలు. ధరల పెరుగుదల వెనుక కారణాలు: అంతర్జాతీయ మార్కెట్లో బంగారం డిమాండ్ మరింత పెరగడం, ఉత్పత్తి తగ్గడం, వ్యాపార వ్యయాల పెరుగుదల, వర్తక ముడి సరుకు మార్కెట్పై ప్రభావం చూపుతున్న ఆర్థిక పరిణామాలు.
ఇందువల్ల మీరు ఇప్పుడు బంగారం కొనుగోలు చేస్తే మంచి లాభాలను పొందే అవకాశాలున్నాయి. బంగారం ధరలు ఒకవేళ లక్షకు తులం చేరితే బంగారం పెట్టుబడి చేసే వారికి భారీ లాభాలొస్తాయి. అయితే ఆలస్యం చేయకుండా ప్రస్తుత ధరల వద్ద మీ సొంత బంగారాన్ని కొనుగోలు చేయడం అత్యంత సౌకర్యవంతమైనది. శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ ప్రత్యేకతలు: సర్ప్రైజ్ ఆఫర్లు, మీరు ఊహించని భారీ తగ్గింపు, తక్కువ ఛార్జీలు, నాణ్యమైన బంగారం మరియు వెండి ఆభరణాలు, సస్పెన్స్ డిజైన్లు, వివాహ, ప్రీమియం ఈవెంట్స్, ఇళ్లలో పూజల కోసం సరిపోయే ఆధునిక మరియు సంప్రదాయ మేళవింపుతో కూడిన ప్రత్యేక ఆభరణాలు, పర్సనలైజ్డ్ జ్యువెలరీ, మీ పూజల కోసమో వివాహ వేడుకల కోసమో ప్రత్యేకంగా డిజైన్ చేయించుకోవచ్చు. హాల్మార్క్ నాణ్యత, ఒక వంద శాతం నాణ్యమైన తొమ్మిది వందల పదహారు హాల్మార్క్ బంగారం, పద్దెనిమిది క్యారెట్లు. వెండి ఆభరణాలు, వెండితో కూడిన ప్రత్యేక ఆభరణాల వినూత్న డిజైన్లు, మరింత ఆకర్షణీయమైన ఆఫర్లు, వెడ్డింగ్ కలెక్షన్, వివాహ వేడుకల కోసం మీకు కావాల్సిన ప్రత్యేకమైన నెక్లెస్లు, హారాలు, బ్యాంగిల్ సూత్రం, మట్టెలు వంటి అన్ని రకాల ఆభరణాలు అందుబాటులో ఉన్నాయి. వెడ్డింగ్ కలెక్షన్, వివాహ ఆభరణాలు, మంగళసూత్రాలు. మంగళసూత్రం వివాహ బంధానికి ప్రతీక. శ్రీ శాంభవి జ్యువెల్లర్స్లో ఇరవై రెండు క్యారెట్ల బంగారంతో ఉన్న మంగళసూత్రాల ప్రత్యేక డిజైన్లు మీ అభిరుచులకు తగ్గట్టు రూపొందించబడతాయి. వీటిలో పట్టు, పసుపు పూలతో పాటు ఆధునిక డిజైన్లు కూడా ఉంటాయి. హారాలు మరియు నెక్లెస్లు, వివాహ వేడుకల్లో ప్రధాన ఆకర్షణగా నిలిచే హారాలు మరియు నెక్లెస్లు మీకు ఇష్టమైన ప్రాచీన మరియు ఆధునిక శైలుల్లో లభిస్తాయి. శ్రీ శాంభవి జ్యువెల్లర్స్లో డైమండ్ నెక్లెస్, డైమండ్ హారం, డైమండ్ ఉంగరం, డైమండ్ బ్రాస్లెట్, డైమండ్ జిమికీలు, డైమండ్ పెండెంట్, డైమండ్ మంగళసూత్రం, డైమండ్ చెవి బొమ్మలు, డైమండ్ బుట్టలు, డైమండ్ నాక్పీస్, డైమండ్ కంకణం, పుష్పాకార హారాలు, వజ్రాలతో నెక్లెస్లు అన్నీ అందుబాటులో ఉన్నాయి. పూసలతో కూడిన సంప్రదాయ ఆభరణాలు, పెళ్లి సంప్రదాయాలకు అనుగుణంగా వడ్డాణాలు లాంటి బంగారు పూసలతో కూడిన ఆభరణాలు ప్రత్యేక డిజైన్లలో లభిస్తాయి. జతలు, కపుల్ జ్యువెల్స్, పెళ్లి కుదిరే జంటల కోసం ప్రత్యేక జత బంగారు మరియు వెండి ఉంగరాలు అందుబాటులో ఉన్నాయి. మిగిలిన ఆభరణాలతో పాటు సంపూర్ణ వెడ్డింగ్ సెట్ మీకోసం సిద్ధం. హస్తభూషణాలు, హస్తభూషణాలలో కంకణాలు, చేతులకు వేసుకునే బంగారు వంకీలు, ఆధునిక డిజైన్లు ఉన్న గాజులు, బ్రాస్లెట్లు అందుబాటులో ఉన్నాయి. ఎయిర్ రింగ్స్, కమ్మలు, వివాహ వేడుకల కోసం బంగారు బుట్టలు, జిమికీలు, వజ్రాలతో కూడిన కనుపోగు రింగ్స్ అందుబాటులో ఉన్నాయి. ప్రత్యేకంగా సాంప్రదాయ శైలిలో ఆధునిక టచ్తో ఉన్న ఈ ఆభరణాలు కళ్లకు మిరమిట్లుగా కనిపిస్తాయి. డైమండ్ కలెక్షన్, వజ్ర నెక్లెస్లు, పద్దెనిమిది క్యారెట్ల బంగారంలో తయారైన వజ్రాల నెక్లెస్లు మీ విశిష్టతకు ప్రతీకలు. వీటిలో టెంపుల్ డిజైన్ల నుండి ఆధునిక డిజైన్ల వరకు వివిధ శ్రేణి డిజైన్లు లభిస్తాయి. మోతీ మరియు వజ్రాల కలయికతో ప్రత్యేకంగా తయారైన డిజైన్లు ఆకట్టుకుంటాయి. వజ్ర ఉంగరాలు, పెళ్లి, ప్రపోజల్ కోసం ప్రత్యేకంగా డిజైన్ చేయబడిన డైమండ్ రింగ్స్. ఈ డిజైన్లు సింపుల్, క్లాసిక్ మరియు ఫ్యాషన్ శైలిలో అందుబాటులో ఉన్నాయి. మీ జీవితంలో స్పెషల్ వ్యక్తికి ప్రేమను వ్యక్తం చేయడానికి ఇది సరిగ్గా సరిపోతుంది. వజ్ర పెండెంట్స్. ఈ కాలం ట్రెండ్ అనిపించేలా ప్రత్యేక వజ్ర పెండెంట్లు మీకు అందుబాటులో ఉన్నాయి. బంగారంలో ముస్తాబైన ఈ పెండెంట్లు మీ ప్రతి దుస్తులకు అనుకూలంగా ఉండేలా డిజైన్ చేయబడ్డాయి. వజ్ర బ్రాస్లెట్లు. వీటి ప్రత్యేకత, బ్రాస్లెట్లు మీ చేతులను మరింత అందంగా కనిపించేలా చేస్తాయి. వివిధ శైలిలో డిజైన్ చేయబడిన ఈ బ్రాస్లెట్లు యువతకి ఎంతో ఇష్టమైనవి. వజ్రాలతో ఉండే న్యాక్ పీస్లు. సంప్రదాయ వివాహాల్లో వాడే న్యాక్ పీస్లు వజ్రాలతో తయారు చేయబడినవి. వీటిని ఇరవై రెండు క్యారెట్ల బంగారంలో ప్రత్యేకంగా తయారు చేశారు. డైమండ్ కలెక్షన్. పద్దెనిమిది క్యారెట్ల గోల్డ్తో కాంబినేషన్గా ఉండే అద్భుతమైన డైమండ్ జ్యువెల్స్. మీ ప్రేమకు సిగ్నేచర్ ఇవ్వగలిగే ఆభరణాలే. ఆభరణాల మెయింటెనెన్స్. మీరు కొనుగోలు చేసిన ఆభరణాలను పునరుద్ధరించడానికి ప్రత్యేక సేవలు కూడా అందుబాటులో ఉన్నాయి. శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ వెడ్డింగ్ మరియు డైమండ్ కలెక్షన్ ఆసక్తికరమైన ఆఫర్లతో. పెళ్లి సీజన్, ప్రత్యేక వేడుకల సమయంలో మీరు ధరించే ఆభరణాలు మీ వ్యక్తిత్వానికి ప్రతిబింబం కావాలి. శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ లో అందించే వెడ్డింగ్ మరియు డైమండ్ కలెక్షన్ ప్రత్యేకంగా ఈ సీజన్ మీ కోసం సిద్ధం చేసింది. మీరు ఎన్నుకున్న ఆభరణం ఒక కలగా సాకారం కావడానికి ఇంతకంటే మంచి సమయం ఉండదు. శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ లో అందించే ప్రత్యేక ఆఫర్లు, సర్ప్రైజ్ ఆఫర్లు. వివాహ సీజన్లో ఏదైనా వెడ్డింగ్ ఆభరణం కొనుగోలు చేస్తే ఉచితంగా మరిన్ని ఆభరణాలు లేదా భారీ డిస్కౌంట్లు పొందండి. టెంపరరీ ఆఫర్లు. సవరించిన ధరలతో ప్రస్తుత ప్రత్యేక డిజైన్ల ఆభరణాలపై అదనపు తగ్గింపులు. జెమ్స్ కలెక్షన్. వజ్రాల ప్రాముఖ్యతలో జెమ్స్ ఆభరణాలు కూడా అందుబాటులో ఉన్నాయి, మీ పెళ్లి వేడుకలను మరింత ప్రత్యేకం చేయడానికి. శ్రీ శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ ని సందర్శించి మీ కలల ఆభరణాన్ని ఎంచుకోండి. ప్రతి డిజైన్ వెనుక ఉన్న కథ, ప్రేమను ప్రతిబింబించే ఆభరణాలు మరియు అందరినీ ఆకర్షించే విశిష్టత, ఇవన్నీ మీ కోసం ప్రత్యేకంగా. మీ వెడ్డింగ్ డ్రీమ్స్ ను నిజం చేయడానికి ఇప్పుడే శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ కి రావాల్సిన సమయం ఇదే. బంగారు ఆభరణాల పేర్లు తెలుగులో అత్యవసర సమాచారం. ఈ ధరల ఆధారంగా మీకు బంగారం కొనుగోలు చేసే అద్భుతమైన సమయం ఇది. ఆభరణాల ప్రపంచంలో మీ విలువైన పెట్టుబడిని సమర్థంగా చేయడం కోసం శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ ఎప్పుడూ ముందుంటుంది. ఈ రోజే శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ కి వెళ్లి మీ బంగారం, వెండి ఆభరణాలను సొంతం చేసుకోండి. ఇతర రత్నాల గురించి మరింత సమాచారం పొందాలనుకుంటే వారి సలహా అద్భుతంగా ఉంటాయి. మా ఆభరణాలు ఎలా తయారు అవుతాయో చూసే అవకాశం ఇప్పుడు మీకు ఇస్తున్నాం.
ప్రతి ఆభరణం వెనుక ఉన్న నైపుణ్యం మరియు శ్రద్ధను ఈ వీడియోలో చూడవచ్చు. మీరు మా ప్రత్యేక ఆభరణాల ప్రపంచాన్ని అనుభవించాలనుకుంటున్నారా? మా షోరూంను సందర్శించండి లేదా నంబర్కు కాల్ చేయండి. మా చిరునామా శ్రీ శాంభవి జ్యువెలర్స్, హైదరాబాద్. మీరు మా వెబ్సైట్ లేదా సోషల్ మీడియా పేజీల ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. శ్రీ శాంభవి జ్యువెలర్స్లో ప్రతి ఆభరణం మన సంప్రదాయం, కళాత్మకతను ప్రతిబింబిస్తుంది. మేము మీకు ఉత్తమమైన నాణ్యత ఆభరణాలను అందించడానికి కట్టుబడి ఉన్నాము. మీ కలల ఆభరణాలను మాతో నెరవేర్చండి. మీరు మా షోరూంకి రాగలిగితే మాకు ఎంతో ఆనందం. బంగారు ఆభరణాలు, డైమండ్ ఆభరణాలు, వెండి ఆభరణాలు గురించి మరిన్ని వీడియోలు కావాలంటే కామెంట్స్లో రాయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్స్లో అడగండి. ధన్యవాదాలు. మరిన్ని వివరాల కోసం తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు. శ్రీ శాంభవి జ్యువెలర్స్, మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత. నా పేరు సెరాఫ్.